హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా చాలా మందిలో బాత్రూమ్ వచ్చినట్టే వస్తుంది, బాత్రూమ్ వెళ్ళి కూర్చుంటే మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది, బయటకు ఎంత మొత్తుకున్నా రాకుండా ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితి ఉన్నవారు, వీరితో పాటుగా ఎవరికైతే మలబద్ధక సమస్య ఉందో, అంటే 2-3 రోజులైనా కూడా మలం బయటకు రాకుండా ఇబ్బంది పెడుతూ కడుపు నొప్పితోటి బాధపడుతూ ఉంటారో, సో అలాంటి వారికి కూడా అద్భుతంగా పనిచేసే ఒక తినే ఆయుర్వేద మందును తయారు చేసి చూపిస్తాను. దీన్ని రోజు రాత్రి మీరు పడుకోవడానికి ముందుగా తీసుకున్నారంటే ప్రొద్దున లేవగానే వెంటనే బాత్రూమ్ వెళ్ళండి అని చెప్పేసి మన యొక్క మెదడు సంకేతాలు ఇవ్వడము, బాత్రూమ్ వెళ్ళి కూర్చోగానే వెంటనే కిందికి ఆ యొక్క మోషన్ అనేది పడిపోవడం జరుగుతుంది. అంత అద్భుతంగా పనిచేసే ఆయుర్వేద ఔషధం ఇది. ఇక దీనికి గాను కావాల్సిన పదార్థాలు మీరు చూసినట్లయితే, ఇది మీరు చూస్తున్నటువంటిది తెల్ల తెగడ వేర్లు. వీటినే హిందీలో నిసోత్ అని అంటారు. ఈ తెల్ల తెగడ అనేది రోడ్లకు ఇరుపక్కల కనిపిస్తూ ఉంటుంది. ఇది తీగ జాతిలోని మొక్క. మీరు గమనిస్తే దీనికి తెల్లని పూలు పూస్తాయి. ఆ కాయలాగా కనిపిస్తున్నటువంటి దాంట్లో మనము కాస్త ఓపెన్ చేసి చూస్తే అందులో 3 నల్లని గింజలు కూడా కనిపిస్తాయి. సో ఈ విధంగా కనిపించేటటువంటి ఈ తీగ జాతి మొక్కనే తెల్ల తెగడ అంటారు. సో చాలామంది చూసుంటారు, అంటే గట్ల పక్కన, పొలాల్లో, అడవుల్లో, రోడ్ల పక్కన కనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా ఎక్కువగా పెరుగుతుంది, గుంపుగా పెరుగుతుంది ఈ తీగ మొక్క అనేది. దీని యొక్క వేర్ల యొక్క పట్టాను మీరు సేకరించి తీసుకువచ్చి ఎండలో ఎండబెట్టి తర్వాత దీన్ని ఆవు పాలలో శుద్ధి చేయాల్సి ఉంటుంది. అంటే 1 కిలో మీరు ఈ తెల్ల తెగడ వేర్లను తీసుకుంటే 1 కిలో అంటే 1 లీటరు ఆవు పాలలో బాగా మరిగించి శుద్ధి చేసి ఎండిన తర్వాత దీన్ని మీరు చూస్తున్న విధంగా చూర్ణంగా చేసి పెట్టుకోవాలి. ఇది తెల్ల తెగడ వేర్ల చూర్ణము. ఈ చూర్ణాన్ని రాత్రి పడుకోవడానికి ముందుగా ఒక పావు టీ స్పూన్ మోతాదు తీసుకుని అందులో కాస్తంత తేనెను చేర్చి బాగా కలిపి చప్పరించి తినేసి ఒక గ్లాసు నీళ్లు త్రాగండి. ఇలా తీసుకోవడం వల్ల మరుసటి రోజు ప్రొద్దున లేవగానే మోషన్స్ ఫ్రీగా అవుతాయి. దీన్ని పైల్స్లో కూడా ఉపయోగించవచ్చు. పైల్స్లో కూడా పైల్స్ తగ్గించడానికి అద్భుతంగా ఇది ఉపయోగపడుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.